హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు ఈ వీడియోలో ములక్కాయలు అనేవి మనం ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. సో మా గార్డెన్ లో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ములక్కాయ చెట్టు అనేది ఉందన్నమాట. సో ఇవాళ అవి హార్వెస్ట్ చేసి ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే ములక్కాయలు అని చెప్పి కప్పని ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కప్ప చూసారా ఎంత పెద్దగా ఉందో? ఆల్మోస్ట్ నేను కూడా చాలా రోజులైందండి కప్పలను చూసి, కానీ ఒకేసారి ఇంత పెద్ద కప్పనైతే నేను చూడలేదు. అది కూడా మా గార్డెన్ లో తిరుగుతుంది. సో మీకు కూడా చాలా మంది చూసుంటారు కదా, అందుకని చూపిస్తున్నాను చూడండి. అయితే ఈ ములక్కాయ చెట్టుని చూసారు కదా ఎంత హైట్ ఉందో, ఆల్మోస్ట్ ట్వంటీ నుంచి థర్టీ ఫీట్ హైట్ అంత ఉంటుందండి. సో ఎవ్రీ ఇయర్ మేము కట్ చేస్తూనే ఉంటాం, కానీ ఎందుకో తెలియదు ప్రతిసారి ఇది ఇంతే హైట్ వెళ్ళిపోతుంది. అండ్ కాయలు కూడా కొన్నొచ్చిన కాయలు కూడా అవి మేము కట్ చేసిన ప్రయత్నంలో కొమ్మలు అనేవి విరిగిపోతున్నాయి. ఆల్మోస్ట్ పోతున్న చెట్టే కొమ్మ విరిగిపోతుంది. సో మాకు లాస్ట్ కొద్ది కాయలే మిగులుతాయి అనమాట. సో అవే మేము కొద్దిగా జాగ్రత్తగా యూస్ చేసుకుంటూ ఉంటాం. మనం ఇంత ఆర్గానిక్ గా పెంచుకున్న చెట్టు కాయలు అనేవి అట్లా డ్యామేజ్ అయిపోతుంటే చాలా బాధేస్తుంది కదా. ఈ ఇయర్ కూడా అంతే జరిగింది. ఇట్లా కట్ చేస్తున్న ప్రయత్నంలో జస్ట్ ఒకే ఒక కొమ్మకి ఎక్కువ పూత అండ్ పిందెలు పడినాయి అనమాట. సో ఒక కాయ ఉంది, ఇట్లా కట్ చేస్తున్నాం అనుకున్నప్పుడు కట్ చేసే ప్రయత్నంలో ఆ కొమ్మ అనేది విరిగిపోయిందండి అనుకోకుండా. ఆల్మోస్ట్ దానికే ఎక్కువ కాయలు ఉండిపోయినాయి అనమాట. సో ఈ సెన్సిటివ్ గా ఉంటుంది ములక్కాయ చెట్టు అనేది. మనం ఏ కొద్దిగా ప్రెషర్ పెట్టినా సరే చాలా డెలికేట్ గా ఉండటం వల్ల త్వరగా ఇరిగిపోతుంది. చాలా సెన్సిటివ్ గా ఉంటుందండి, అందుకే జాగ్రత్తగా కోయాలి. ఇప్పుడు మేము కోసే ఈ రెండు మూడు కాయలకు కూడా ఆ కొమ్మ అనేది గట్టిగా లాగటం వల్ల ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టలేదు. మీరు చూస్తున్న విధ మీరు చూడండి కావాలంటే కొద్దిగా మేము వంచాం అనమాట. ఆ ప్రయత్నంలోనే ఈ కొమ్మ అనేది ఇరిగిపోయింది. ఇంకా నయ్యం దానికైతే కాయలు అనేవి లేవులేండి. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి, అసలు ఇంత చెట్టు అనేది ఇంత హైట్ వెళ్లకుండా ఉండటానికి ఏం చేయాలి? ఎవ్రీ ఇయర్ ఇదే ప్రాబ్లం అయితే చాలా సఫర్ అవుతున్నామండి. అసలు కోయటానికి కూడా మాకు చాలా కష్టంగా ఉంది. అండ్ మనకి చేతికి అందే అంత హైట్ లో ఉన్నా, లేకపోతే కొద్దిగా చిన్న కర్ర పెట్టుకుని కోసుకునే విధంగా ఉన్నా మనకి బాగానే ఉంటుంది. మరీ ట్వంటీ హైట్ డిస్టెన్స్ లో ఉన్న కాయల్ని కొయ్యాలంటే అసలు మాకు ఇంత ఎండల్లో అది కూడా ఎంత ఇదైపోతుందంటే దీని బదులు బయట కొనుక్కోవచ్చుకోవచ్చుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ ఏం చేస్తాం, ఆర్గానిక్ పెంచుకున్న మొక్కలు అనేవి మనం ఇంత ఈజీగా వదిలేస్ వదిలేసుకోలేము. అందులో మనం ఇయర్ అంతా కష్టపడి పెంచుకున్న చెట్టు కదా, అసలు ఒక్క కాయ కూడా వదలబుద్ధి కాదనమాట. అందుకని చెప్పి మేము చెట్టుని చాలా అపురూపంగా చూసుకుంటాం. కాయలు అనేవి కూడా మేము అంతే జాగ్రత్తగా కోయడానికి ట్రై చేస్తాం. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, ఇంకేం చేస్తాం చెప్పండి. ఇయర్ అయితే మాకు ఇంకా చాలా ఎక్కువ కాయలు వచ్చాయి అనమాట, అరౌండ్ వన్ ఫిఫ్టీ దాకా వచ్చేసాయి. బట్ చెట్టు కొమ్మ ఇరిగిపోవటం వల్ల అవన్నీ లాస్ అయ్యాయన్నమాట. పర్వాలేదు, ఉన్న కాయలతోనే మేము అడ్జస్ట్ అవుతున్నాం. అండ్ ఇవి కూడా మాకు సరిపోయినాయి, ఎందుకంటే మా ఇంట్లో కొంతమంది ఉంటాం కాబట్టి వీటితోనే మేము మేనేజ్ చేస్తాం అనమాట.
సో అయితే ఈ ములక్కాయలు అనేవి చాలా టేస్ట్ గా ఉంటాయండి. హైబ్రిడ్ చెట్టు అనుకుంటా. సో మాకు కండ అనేది ఎక్కువ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని మేము ఇవి నేను ఎక్కువగా పప్పు చారులు అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. అందుకని మనకి ఇంకొన్ని మంత్స్ ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే నేను ఇట్లా కాయలు అనేవి తెచ్చేసుకుని ఫ్రెష్ గా ఉన్నప్పుడే ఏమి కడగవసరం లేదండి. కడగకుండానే మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మనం స్టోర్ చేసుకోవాలంటే మనం తీసుకోవాల్సిన కాయలు అనేవి కొద్దిగా ముదురుగా ఉండాలండి.
మనం
లేత కాయలు అయితే డెఫినెట్ గా మీరు యూజ్ చేసుకోకండి. లేత కాయలు అనేవి మనం స్టోర్ చేసుకోవటం అనేది కొద్దిగా ప్రాబ్లమాటిక్, అవి కొద్దిగా డ్యామేజ్ అయిపోతాయి అనమాట. అండ్ టేస్ట్ కూడా బాగోవు. సో అందుకని చెప్పి ఇక్కడ నేనైతే ముదురులే తీసుకున్నాను. ఆల్మోస్ట్ మేము ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలని డిసైడ్ అయినప్పుడే మేము చెట్టుకి కాయలు అనేవి ఎక్కువగా ముద్ర ముద్ర పెడతానికి ట్రై చేస్తూ ఉంటాం. అండ్ ఇవి మనకి పచ్చళ్ళకు కూడా పనికొస్తాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి మనం పచ్చళ్ళు, ములక్కాయ పచ్చడి అనేది కూడా పట్టుకోవచ్చు. బట్ మేము ఎవ్రీ ఇయర్ పడుతూనే ఉంటాం కాబట్టి మేము ఈ ఇయర్ పట్టదలుచుకోలేదు. మేము చాలా వరకు తగ్గించేసాం అనమాట పికిల్స్ అనేవి తినటం, ఎక్కువ వేడి చేస్తుందని చెప్పి. అందుకని ఇవి మేము ఇలా పప్పుచారుల్లోకి, కూరల్లోకి వాడుకోవచ్చు అని చెప్పి స్టోర్ చేస్తున్నాం అనమాట. అందుకని ఫస్ట్ ఇలా కట్ చేసుకుని ఇలా పాలిథిన్ కవర్ లో కానీ మీకు ఏ బ్యాగ్స్ ఉంటే ఆ బ్యాగ్స్ లో తీసేసుకోండి. ఇట్లా మనం టైట్ గా వీటిని మూడేసేసుకుని మన తర్వాత డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవటమే. మేము డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న కాయలు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను చూడండి. అవి ఆల్మోస్ట్ మేము పెట్టి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టిన కాయలు ఇవి. సో ఎంత ఫ్రెష్ గా ఉంటాయంటే అంత ఫ్రెష్ గా ఉంటాయండి. ఫ్రోజన్ డ్రమ్ స్టిక్స్ అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, చూడండి ఎంత ఫ్రెష్ గా ఉంటాయో అవి. ఇట్లా మొత్తం మనం ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఆల్మోస్ట్ సిక్స్ మంత్ దాకైనా ఇవి యూజ్ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నట్లయితే. బట్ మేము ఎక్కువ రోజులు పెట్టుకోలేము అనమాట. మాకు ఫ్రిడ్జ్ అనేది చాలా చిన్నది కాబట్టి మళ్ళీ వేరే వేరే వస్తానే ఉంటే మళ్ళీ వేరే వేరే పెడుతూనే ఉంటాం కాబట్టి మేము త్వర త్వరగానే యూజ్ చేసేసుకోవాలి, ప్లేస్ అనేది సరిపోదన్నమాట. అయితే మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నానండి. మీరు కూడా ఈ విధంగా స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.